హలో my lovely subscribers, మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ అయితే తీసుకుని వచ్చాను. ఖచ్చితంగా అయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఎప్పటి నుంచో చాలామంది వచ్చేసి నన్ను అయితే అడగడం జరిగింది, అన్న మీ కాడ ఏమైనా మెటీరియల్ ఉందా, ఏమైనా ఉంటే చెప్పండి, నేను ఆన్లైన్ కోచింగ్కి డబ్బులు కట్టుకోలేను, నాకు ఏమైనా మెటీరియల్ ఉంటే చెప్పండి అని చెప్పేసి చాలామంది అయితే అడగడం జరిగింది. ఇంకా తర్వాత వచ్చేసి కొంతమంది అయితే మేము పేమెంట్ కడతాం కానీ ఇన్స్టిట్యూట్లో ఏమైనా ఉంటే చెప్పండి బ్రదర్ అని చెప్పేసి అడగడం జరిగింది. ఇంకొకటి మాకైతే అంత సోమతి లేదన్నా, జస్ట్ వాళ్ళు ఇచ్చిన మెటీరియల్ ఏమైనా మీకు యాక్సెస్ ఉంటే ఇవ్వండి, మీ యాక్సెస్లో మేము చదువుకుంటాము అని చెప్పేసి అడగడం జరిగింది. ఇలా చాలామంది అయితే నన్ను అడగడం జరిగింది. అందులో నేను ఇప్పుడు ఇస్తున్నాను కదా, మన ఇంటర్నెట్ షాప్ రిలేటెడ్ కోచింగ్ కూడా నేను ఇస్తున్నాను. అట్లా మళ్ళీ తర్వాత కొంతమంది అయితే ఇంకా నాకు బిజినెస్ ఐడియాస్ ఉన్నాయన్న, ఏమైనా కోచింగ్ సెంటర్స్ ఉంటే చెప్పండి అని చెప్పేసి చాలామంది అడగడం జరిగింది. అలా ఇలాంటి అందరి కోసం అనేసి మన ఏపీ గవర్నమెంట్ ఒక మంచి గుడ్ న్యూస్ అయితే తీసుకుని వచ్చింది. ఈ గుడ్ న్యూస్ ఏంటంటే ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మీకైతే ఇంటి దగ్గర నుంచే మీరు కోచింగ్ అనేది నేర్చుకోవచ్చు. మొత్తం ఫ్రీగానే, ఎక్కడే కానీ ఒక్క రూపాయి కట్టాల్సిన అవసరం లేదు, ఒక రూపాయి గవర్నమెంట్కి ఇవ్వాల్సిన అవసరం లేదు. మీ జిల్లాలో నుంచి మీరు ఎలిజిబుల్ ఉంటే మీ కలెక్టర్ ఆఫీస్ నుంచి కాల్ వస్తుంది. కాల్ వచ్చిన తర్వాత మీకు లైక్ మీరు సెలెక్ట్ అయితే మీకు ఒక గ్రూప్లో వేసి మీకు ట్రైనింగ్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. కంప్లీట్గా ఫ్రీగానే, ఎలాంటి రూపాయి కట్టాల్సిన అవసరం లేదు. మేము అప్లై చేసిన దానికి అమౌంట్ ఇచ్చే సరిపోతుంది. మీరు ఇంటి దగ్గర నుంచి మా ఆన్లైన్ సర్వీస్ అనేది మీరు పొందవచ్చు. మా దాంట్లో నలుగురు ఉన్నాము, నలుగురు డిజేబుల్డ్ పర్సన్సే. అందరు వచ్చేసి డిగ్రీ, బీటెక్ డిగ్రీ చేసిన వాళ్ళు ఉన్నాము, అలాగే పీజీ చేసిన వాళ్ళు ఉన్నారు, అలాగే ఇంటర్ చేసిన వాళ్ళు ఉన్నారు, నేను బీటెక్ చేసిన వాడిని. ఇట్లా మా దాంట్లో నలుగురు నాలుగు రకాలు ఉన్నాము. మీకు ఆన్లైన్ అప్లికేషన్ ఫిలప్స్ కానీ ఏదైనా కానీ, ఆన్లైన్ జాబ్స్ కానీ, అలాగే మొత్తం ఏ సర్వీస్ కావాలన్నా కూడా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి, మీకు ఖచ్చితంగా చేస్తాము. ఇంకొకటి ఏంటంటే మీకు క్లియర్ కట్గా చెప్తున్నాను, ఏపీ గవర్నమెంట్ నుంచి మనకి ఏపీ డిఎస్సి ఎస్సీ అని చెప్పి ఒక వెబ్సైట్ ఉంది కదా, ఆ వెబ్సైట్లో మనకి ఆన్లైన్ కోచింగ్ అని చెప్పేసి రిలీజ్ చేయడం జరిగింది. అది మీరు అన్ని జిల్లాలో ఉండే వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. మీ కాడ కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే మీరు ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, పీడబ్ల్యూ కానీ, అంటే బీసీ కానీ, జనరల్ కానీ ఉన్నారనుకో, మీరైతే అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే తీసుకుని వచ్చింది. దాంట్లో జనరల్ కూడా ఉన్న వాళ్ళకి కూడా లాస్ట్లో ప్రిఫరెన్స్ అయితే ఇవ్వడం జరిగింది.
ఇంకొకటి కూడా దీంట్లో మనకి పీడబ్ల్యూ వాళ్ళకి అలాగే ట్రాన్స్జెండర్స్ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. మనం పిహెచ్డి వాళ్ళలో అంటే మన ఫిజికల్ హ్యాండిక్యాప్స్ వాళ్ళల్లో మనం పీజీ అలాగే పిహెచ్డి చేసినట్టు ఎట్టున్నామో అలాగే ట్రాన్స్జెండర్స్ కూడా అలానే ఉన్నారంట. అందుకని ఈ వాళ్ళకి కూడా స్పెషల్ మన ఇద్దరికి అంటే నార్మల్ పర్సన్ అంటే డిజేబిలిటీ పర్సన్స్కి అలాగే మనకి ట్రాన్స్జెండర్స్కి ఒకేసారి రెస్పెక్ట్ ఇవ్వాలని చెప్పేసి గవర్నమెంటు వీళ్ళకి మాకి ఖచ్చితంగా అయితే ఒక ఆన్లైన్ కోచింగ్ అయితే తీసుకుని రావడం. దీంట్లో ఆర్ఆర్బి ఇస్తారు, అలాగే ఎస్ఎస్సి ఇస్తారు, బ్యాంకింగ్ కోచింగ్ ఇస్తారు, అలాగే మీరు గ్రూప్స్కి ప్రిపేర్ అవ్వాలన్నా కూడా ఇస్తారు, యూపీఎస్కి ప్రిపేర్ అవ్వాలన్నా ఇస్తారు. మీరు ఏమైనా మనకి ఇవన్నీ ఏమొద్దు, జస్ట్ ఐటీకి వెళ్ళాలి, IT related software related మాకు జాబ్స్ కావాలి అంటే దానికి తగ్గట్టు కూడా మనకి కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే బిజినెస్ డెవలప్మెంట్ అంటే మాకు ఎంత కోచింగ్లో ఏమంతా ఏమొద్దు, మాకు బిజినెస్ గురించి నేర్పించండి అంటే బిజినెస్ గురించి నేర్పిస్తారు. మొత్తం అయితే క్లియర్ కట్గా అయితే ఉంటుంది. ఒక్క రూపాయి కూడా కట్టాల్సిన అవసరం లేదు గవర్నమెంట్కి అయితే. మేము అప్లై చేసిన దానికి పేమెంట్ అయితే తీసుకుంటాము. ఆ పేమెంట్ తీసుకొని మీకైతే అప్లై చేస్తాము. ఇంటి దగ్గర నుంచే మీరు వాట్సాప్ నుంచే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. వాట్సాప్ నుంచి మీరు మేము పంపించాను, ఇప్పుడు చెప్పాను కదా డాక్యుమెంట్స్, మీ ఆధార్ కార్డు, అలాగే తర్వాత వచ్చేసి మీ photo, email ID, mobile number, అలాగే తర్వాత సదరం కార్డు అంటే మన సదరం సర్టిఫికేటు, మళ్ళీ తర్వాత వచ్చేసి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ అంటే మీరు 10th inter చదివి ఉంటే 10th inter, అలాగే 10th inter మీరు డిగ్రీ చేసి ఉంటే డిగ్రీ, లేకుంటే బీటెక్ అట్లా ఏది చేసినా కూడా మనమైతే తీసుకోవచ్చు. అలాగే ట్రాన్స్జెండర్స్ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకుండా మేము కింద డిస్క్రిప్షన్లో, ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మీకు లింక్ అయితే ఇస్తాము. అలాగే మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వడానికి, మీకు అప్లై చేయడానికి మా నలుగురి నెంబర్లు కూడా కింద అయితే ఇస్తాము. ఖచ్చితంగా అయితే మీకు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కంటెంట్ అంతా మీకు వెంట వెంటనే అప్డేట్స్ అయితే తీసుకుని వచ్చి మీకు అయితే పెడతా ఉంటాము. వీలైతే ఇది వాట్సాప్ స్టేటస్లో పెట్టుకోండి, ఖచ్చితంగా అయితే యూజ్ అవుతుంది.